నేను వింటా, నా బోధ నేను వింటా. ఏం చెప్పండి?
నా బోధ నేను వింటాను.
ఎవరు విన్నా వినకున్నా నా బోధ నేను వింటా.
ఎవరు విన్నా వినకపోయినా నా బోధ నేను వింటా.
ఆహా, ఎంత మాట.
వాళ్ళకి టైం వచ్చినప్పుడే వస్తారు కదా సార్, వాళ్ళకి టైం రావాలి. ఎందుకంటే మీది కాదు, మీరు కరెక్ట్ వేలోనే ఉన్నారు. ఎందుకంటే నేను చెప్తున్నాను, జాయిన్ అయినప్పుడు నేను కూడా 4 days అనుకున్నా, అబ్బా ఈ క్లాస్ ఏమిటి ఇలా ఉంది అని. కానీ ఎందుకో వదలలేకపోయాను, అక్కడ ఏదో నేర్చుకుంటా అనేది నన్ను నిలబెట్టింది. ఎందుకంటే టైం వచ్చింది కనుక. అలాగూ అవతల వాళ్ళతో సంబంధం లేదు మీకు, మీరు చెప్పేది నిజాన్ని సత్యాన్ని చెప్పుకుంటూ వెళ్ళిపోవటమే.
అది గ్రహించే వాళ్ళకే.
నా పుస్తకం నేనే చదువుతా అన్నట్టు, నా సినిమా నేనే చూస్తా అన్నట్టు, నా బోధ నేనే వింటా,
ఫస్ట్ లో అలాగే ఉంటుంది. అంతే.
నా బోధ నేనే వింటా. సో అలా డిసైడ్ అయిపోయి చక్కగా 10 years దగ్గర దగ్గరగా ఒక 13 ఏళ్ళు 14 ఏళ్ళు అయిపోయింది మనం. ఎన్నో ఒడిదుడుకులు, ఎన్నో అవమానాలు, ఎన్నో అన్నీ చూసుకుంటూ వచ్చాం. ఎక్కడికక్కడ సృష్టి, ఎక్కడికక్కడ స్వామి, ఎక్కడికక్కడ నా గురువుల ఆశీస్సు, నా గురువు యొక్క ఆశీస్సులు, ఇవన్నీ ఎప్పటికప్పుడు మనల్ని రక్షిస్తూనే కాపాడుతూనే, నువ్వు ఇది కాదురా ఇది, నువ్వు ఇది కాదురా నువ్వు ఇది, నువ్వు ఇది కాదురా ఇది అని చెప్తూ ఈరోజు మనం లా ఆఫ్ అట్రాక్షన్ చెప్పినా, భగవద్గీత చెప్పినా, క్రియాయోగం చెప్పినా భార్గవ శర్మ తరువాతే అట్లా వచ్చాం.
అవును.
నా బోధ నేనే వింటా. సో మనం నమ్ముకున్న మార్గంలో ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎవరి కోసమో లైఫ్ కాదు, ఎవరి కోసమో కాదు, నా కోసమే. మా స్వామివారు అంటారు ఒక మాట, నీ నమస్కారం
నీకే.
నీకోసమే.
నీకే నమస్కారం అంటారు. నేను మొదట్లో మా స్వామివారిని కలిసిన తర్వాత నమస్కారం పెట్టేవాడిని కాదు, పరిశీలించేవాడిని. ఇట్లా చూస్తూ పరిశీలించేవాడిని. ఆయన ఎలా కూర్చుంటున్నారు, ఆయన ఏం చేస్తారు పొద్దున్నే, ఇట్లా పరిశీలించేవాడు. అట్లా పరిశీలిస్తుంటే అట్లా నించునే బదులు నమస్కారం అనేది, నువ్వు నమస్కారం పెడితే నాకు వచ్చే లాభం ఏం లేదు అన్నారు.
నువ్వు నమస్కారం పెడితే నాకు వచ్చే లాభం ఏం లేదు, కానీ నీ నమస్కారంలో ఒక వినయం ఉంటుంది. ఏముంటుంది?
ఒక వినయం ఉంటుంది.
ఈ వినయం నీకే వినయం, నీ వినయం
వినయం ఉంటుంది. నీకే వినయం,
నీకే వినయం.
నమస్కారం పెడితే ఒకడికేదో అయిపోతుందని కాదు, వాడిని ఏదో మనం ఏదో గౌరవిస్తున్నాం కాదు, నా వినయం అది, నన్ను నేను విశేషంగా పొందినటువంటి స్థితి అది, అది వినయం. నా వినయం నాకే ఇస్తుంది అన్ని, శ్రేయస్సునిచ్చిన, ఆనందాన్ని ఇచ్చిన, సమృద్ధినిచ్చిన నా వినయం నాకే ఇస్తుంది. నా అవిధేయత
నాకే.
నాకే ఇస్తుంది.
నాకే అవిధేయత. నమస్కారం పెట్టమని చెప్పాలా, నమస్కారం పెట్టమని చెప్పకుండా మా స్వామివారు ఇట్లా చెప్పారు, వెంటనే టెక్మని నమస్కారం పెట్టేశారు. అర్థమైందా? అది మాకు మొట్టమొదటి పాఠం. సో ఆ పాఠం తెలుసుకున్న వాడిని నేను 10 మంది కోసం ఎందుకు క్లాసులు చెప్తా?
నా కోసమే, ఎవరి కోసం
10 మంది కోసం లేకపోతే జనాల కోసం క్లాసులు చెప్పే స్థాయి మంది కాదు. మనం మన కోసం, నేను ఎదగాలి. ఎక్కడ దాకా మనం మోక్షాన్ని
పొందే
చేరుకునేదాకా.
అందుకోవాలంతే, అందుకోవాలంతే.
అందుకునేదాకా
అప్పటిదాకా మన మార్గంలో నేనే ఉంటా, నా మార్గంలో నేనే అడుగడుగు అడుగడుగు వేసుకుంటూ వెళ్ళి ఆ మోక్షాన్ని అలా పొంది, అలా మోక్షంతో ఆ మోక్షం యొక్క రుచిని ఆస్వాదించుకుంటూ జీవితాన్ని గడుపు. ఇది సాధకుడికి ఉండాల్సినటువంటి మొట్టమొదటి నైజం. ఆ నైజం డెవలప్ చేసుకోవాలంటే అర్థమైందండి, మిగతా తర్వాత వస్తాయి. Everything will come. అర్థమైందండి? సో భగవద్గీత కూడా అదే. ముందు నీ వినయం నీకే వినయం, నీ నమస్కారం నీ నమస్కారం, నీ పూజ
నాకే నమస్కారం.
నీకే.
నాకే.
నీకే పూజ
అవునండి.
కాదా? నీ పూజ నీకే పూజ.
అవును.
మనకి.
ఇంకో మాట చెప్పమంటారా? మీరు అందరూ మళ్ళీ షాక్ అవుతారు. చెప్పనా అన్న? నోటి దాకా వస్తుంది
చెప్పండి గురూజీ.
చెప్పండి గురూజీ.
మళ్ళీ అంటే ఏమన్నా అవుతుందేమో,
చెప్పండి గురుజీ. చెప్పండి గురుజీ.
లేదు లేదు గురూజీ, చెప్పండి.
కొంచెం హార్ట్ గట్టిగా పట్టుకుంటారా?
పర్వాలేదు గురూజీ. మీ దగ్గర క్లాస్ నేర్చుకుంటుంది గురూజీ.
మోక్షం ఎవడబ్బా సొమ్ము, ఎవడో ఇవ్వడానికి?
ఆ!
అంతే కదా గురూజీ.
హ్మ్.
హ్మ్.
మోక్షం
ఎవరబ్బ సొమ్ము?
ఎవడబ్బ సొమ్ము, ఎవడో ఇవ్వడానికి నీకు.
అంతే కదా గురుజీ.
సాధన చేసి తీసుకుంటా, నా సొత్తది, సాధన సొత్తది. ఎవరినో అడిగితే వచ్చేది ఏంటండి మోక్షం? ఎవరిచ్చారు మోక్షం చెప్పండి? శ్రీకృష్ణుడు ఎవరికైనా మోక్షం ఇచ్చాడా? రాముడు ఎవరికైనా ఇచ్చాడా?
ఇవ్వలేదు గురు, ఇవ్వలేదు గురుజీ.
రాముడు మోక్షం ఇచ్చారు, కృష్ణుడు మోక్షం ఇచ్చారు. ఎవరికి ఇచ్చారు మోక్షం? ఎవరికి ఇచ్చారు మోక్షం?
మోక్షం వరకు ఎందుకు గురూజీ? మామూలుగా ఏదైనా అడిగితేనే ఇవ్వరు.
భక్తులకు ఇచ్చారు కదా, భక్తులకు ఇచ్చారు,
ఎక్కడిచ్చారు? ఎక్కడిచ్చారు?
మార్గం ఇచ్చారు గురూజీ.
ఎక్కడిచ్చారండి మోక్షం?
భక్తులకు ఇచ్చారు కదా గురూజీ.
ఏ భక్తులకు ఇచ్చారని చెప్పి కమ్యూనిటీని పిలవద్దు, ఒకటి పేరు చెప్పండి.
గజేంద్ర మోక్షంలో,
సుజాతకి ఇచ్చారని చెప్పండి.
ఎవరికి ఇవ్వలేదు గురూజీ.
గజేంద్ర మోక్షంలో గజేంద్రుడికి,
గజేంద్రుడికి మోక్షం ఇచ్చాడా? గజేంద్రుడు మోక్ష స్థాయిలో ఉన్నాక వచ్చిందా మోక్షం? అది చెప్పండి.
గజేంద్ర మోక్ష స్థాయిలో ఉన్నాక వచ్చింది.
గజేంద్రుడు మోక్ష స్థాయికి వచ్చినప్పుడు వచ్చారు గురు.
ఆ గజేంద్రుడికి మోక్షం ఇస్తే, గజేంద్రుడికి మోక్షం ఇద్దాం అనుకుంటే ముసలి చేత కొరికించుకోకుండా ఉన్నప్పుడు ఇవ్వచ్చుగా మోక్షం.
ఎవ్వరు ఇవ్వరు, మనమే తీసుకోవాలి.
నాకు నువ్వే దిక్కు అనేటప్పుడు ఆయన వచ్చారు గురు.
చక్కగా దశకోటి కరిణి విభుండై అడవుల్లో విహరిస్తున్నప్పుడే ఇవ్వచ్చుగా మోక్షం. అంత గజేంద్రుడు అంటే ఇష్టమైతే విష్ణుమూర్తికి.
ఇవ్వాలి కదా గురు.
నా మాటలో చాలా డెప్త్ ఉంటుంది, అట్టట్టట్ట తీసేస్తే కుదరదు.
లేదు గురు.
అర్థమైందండి? నేను ఒకటికి 100 ఆలోచిస్తా ఒక మాట మాట్లాడేటప్పుడు, ఇది ఏ విధమైన ఇంపాక్ట్ కలిగిస్తుంది, మాట్లాడొచ్చా మాట్లాడకూడదా. అది నాకు ఫస్ట్ సెషన్ ఇచ్చినటువంటి ఎక్స్పీరియన్స్ అనమాట. కానీ మీరు ఆ స్థాయికి వచ్చారు కాబట్టి నేను ధైర్యంగా మాట్లాడొచ్చు అని చెప్పి మాట్లాడుతాను. గజేంద్రుడికి మోక్షం పొందే అర్హత వచ్చాక మోక్షం వచ్చిందా? విష్ణుమూర్తి మోక్షం ఇచ్చాడు. కరెక్ట్గా చెప్పండి.
అర్హత పొందిన తర్వాత
గజేంద్రుడికి మోక్షం పొందే అర్హత వచ్చింది.
అర్హత వచ్చిన తర్వాతే ఇచ్చారు గురూజీ.
ఇలా కాకుండా ఎవరికైనా మోక్షం అప్పనంగా ఇచ్చింది ఏదైనా ఉంటే చెప్పండి హిస్టరీలో.
ఎందుకు గురించి చేతిలో ఉన్నది ఎవరెవరు
ఎవడబ్బ సొత్తని మోక్షం ఒకడిచ్చేది.
అంతే కదా గురూజీ.
ఎవరివ్వాలి నీకు మోక్షం?
శోధించి సాధించారు.
ఎవరండి మీకు ఇవ్వాల్సింది మోక్షం?
నువ్వే సంపాదించుకోవాలి,
నేనే,
నువ్వే.
నాకు నేనే ఇచ్చుకోవాలి.
సంపాదించు.
సంపాదించు.
ఈ మాట అంటే మీకు గందరగోళం అవుతారేమో అనుకున్నా.
లేదు గురూజీ.
ఈరోజు మీ క్లాస్ అలా ఇస్తుంటారు
ఇన్ని రోజులు మీరు చెప్పింది మేము గ్రహించాం గురూజీ.
ఈ మాట అనగానే అమ్మా ఇదేంది ఎంత మాట అన్నారు, రామరామ కృష్ణ కృష్ణ అంటారేమో అనుకున్నాం.
లేదు.
మొత్తానికి స్ట్రాంగ్ గా తయారయ్యారు.
లేదు గురు.
ఎవరన్నా డబ్బులు ఇవ్వమంటేనే ఎవడబ్బ సొమ్మంటారు కదా గురూజీ, ఇంకా మోక్షం ఎట్టిస్తారు?
మోక్షమై అంటే మనకున్నది కదా, మోక్షమిచ్చిన నీవే ఇయ్యవలే అని అంటాడు దాశరథి.
డబ్బులు
మోక్షం ఇస్తే నువ్వే ఇవ్వాలా, ఇంకోటి ఇచ్చేదేంది, బండరం భీముడివి అని. రాముడైనా కృష్ణుడైనా నీకు ఆ మోక్ష స్థాయి వస్తేనే, మోక్షాన్ని పొందే అర్హత వస్తేనే ఇస్తారు. మోక్షాన్ని పొందే అర్హత వస్తే వాళ్ళు ఇచ్చేదేంది, అదే వస్తుంది మోక్షం అంటాను నేను.
అదే వస్తుంది. అంతే గురుజీ.
అర్హత వస్తే వచ్చేస్తుంది అంతే. మోక్షం ఇచ్చిన నీవే ఇయ్యవలే అంటాడు దాశరథి. మోక్షం ఎవడబ్బ సొత్తని, ఒకడిచ్చేదేంటి నీకు? తీసుకో సాధనతో, నీ సొత్తది, సాధన సొత్తది మోక్షం. చెప్పండి.
సాధన.
సాధన సొత్తు.
సాధన సొత్తు ఆ మోక్షం.
మోక్షం.
ఒకళ్ళు ఇస్తారు అని చెప్పి చక్కగా ఆయన ఇస్తాడులే అని చెప్పి కూర్చున్నారు అనుకోండి, మీ బదులు ఇంకోటి వచ్చి తీసుకుని వెళ్ళిపోతాడు. అందులో యుగానికి ఒక్కళ్ళకే ఇస్తున్నాడు మోక్షం, మరీ ఘోరంగా.
మరి
సీట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి, ఒకటే సీటు ఉంది, యుగానికి ఒక సీటు. కృతయుగంలో ప్రహ్లాదుడికి ఇచ్చాడు, ఇక మళ్ళీ ఎవరికి ఇవ్వాల? త్రేతాయుగంలో ఏదో ఒకళ్ళిద్దరు, అంటే కృతయుగంలో ఒక్కడికి ఇచ్చాడు, త్రేతాయుగంలో ఇద్దరు ముగ్గురిని సెలెక్ట్ చేసుకొని ఇచ్చాడు, ద్వాపర యుగంలో ఇంకొంచెం సంఖ్య పెరిగింది. ఈ కలియుగంలో ఏమన్నా ఒక 5 10 మంది లిస్ట్ ఇస్తే చూడాలి, కాంపిటీషన్ ఎక్కువ ఉంది.
మన లిస్టులో మనం ఉంటాంలే గురుగారు, మన ఈ లిస్ట్ అంతా.
సో సాధన మోక్షం ఎవడబ్బ సొత్తు, నీకొకటి ఇవ్వడానికి, ఒకటి దగ్గర నువ్వు తీసుకోవడానికి.
అది ఎలా అవుతుంది? సాధన
మోక్షం సాధన సొత్తు. చెప్పండి.
మోక్షం సాధన.
మోక్షం.
మోక్షం సాధన సొత్తు.
ఆ భగవద్గీతలో కూడా ఏం చెప్పారు? చెయ్యవయ్యా, సాధన చెయ్యి, సాధన యుద్ధం చెయ్యి, రేపు సంగతి వదిలే.
అంతే.
అశోచ్యానన్వశోచస్వం ప్రజ్ఞావాదాంశ భాషసే గతాసు నగతాసుంశ నానుశోచంతి పండిత. వదిలే, గతం వదిలే, భవిష్యత్తు వదిలే, ప్రస్తుతంలో ఉండు, ప్రజెన్స్లో ఉండు, బ్రహ్మానంద భరితుడు అయి ఉండు. మోక్షం నువ్వెవడిని అడగాలి, మోక్షమే నీ దగ్గరకు వస్తుంది. అయితే అని అంత బాగా భగవద్గీతలో చెప్తే ఆ విధమైనటువంటి సత్యాన్ని సమాజానికి చెప్దాం, ప్రజలకు చెప్దాం అని వస్తే ప్రజలకేం కావాలి? జోక్స్ కావాలి. ప్రజలకేం కావాలి? ఎంటర్టైన్మెంట్ కావాలి. ప్రజలకేం కావాలి? కాలక్షేపం కావాలి. వీళ్ళు కాలక్షేపం కోసం లైఫ్ను గడుపుతున్నారంటే వాళ్ళ లైఫే కాలక్షేపం.
అంతే కదా.
అర్థమైందండి? జీవితాన్ని కాలక్షేపం కావాలనుకునే వాడి జీవితమే కాలక్షేపం అవుతుంది. హాస్యం కావాలనుకునే వాడి జీవితమే హాస్యం అవుతుంది.
హాస్యం అవుతుంది.
హాస్యమైన, కాలక్షేపమైన, వినోదమైన అద్వైతంలోనే చూస్తా అంటే ఆ అద్వైతం అన్నీ ఇస్తుంది. ఆనందం, సమృద్ధి, సంతోషం అన్నీ ఇవ్వగలిగే కామధేనువు, కల్పవృక్షం అద్వైతం. అద్వైతం యొక్క స్థాయి ఇలా ఉంటుంది. అద్వైతం స్థాయి ఎలా ఉంటుంది?
అన్నిటికంటే పైన ఉంటుంది గురూజీ.
ఎవడబ్బ సొత్తని మోక్షం నీకెవరో ఇచ్చేది.
అవునండి.
ఈ అద్వైతం యొక్క స్థాయి. ఎవడబ్బ సొత్తని ఇంకోటెవడో ఇచ్చేది ఏంటి నీకు మోక్షం? ఎవడో ఇచ్చేది ఏంటండి? నాకు నేను తెచ్చుకుంటా, అది నా సాధన సొత్తు. అది అర్థమైందండి? రాజ్యం వీరభోజ్యం అన్నట్టుగా మోక్షం అనేది సాధకుడి యొక్క సొత్తు.